Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సంగీత కొంతవరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. మరి ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మనమైతే గొప్ప శుభవార్తగా చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయి, ఆ డబ్బుల గురించి కూడా మనం అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో చాలా మంది ఉన్నది మనకైతే ఛానల్లో వీడియోస్ అయితే స్కిప్ చేసి చూస్తున్నారండి, మీకైతే పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అయితే రాదండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వస్తేస్తాయని రైతు భరోసా గురించి గతంలో అయితే చెప్పారు. మరి ఇప్పుడు ఏమైందంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని పథకాన్ని అయితే మధ్యలో ఆపడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కొనసాగిస్తున్నట్టు ఈ రోజు నాకు తెలియజేయడం అయితే జరిగింది. కాబట్టి ఇటు మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మనమైతే పంటలకైతే పెట్టుబడి సంఖ్య అధికారుల నుంచి మాట్లాడితే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకి, అలాగే ఇటు రైతులకి, ఇటు బోనస్ సంబంధించిన డబ్బులు అవన్నీ ఈ రోజున తీయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బుల గురించి కూడా చాలా డిస్కషన్ అయితే అవుతున్నాయండి. ఎందుకంటే పంటలకి అయితే పెట్టుబడి సంగీత డబ్బులు అయితే ఇచ్చి మరి వాటికి ఇలా చేయడం అయితే తప్పని అంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇంకా వృధా అయితే అవుతున్నాయండి, ఓకేనా? సో ఇప్పటి నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎలా ఉంటాయంటే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే వచ్చేసి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన గోడంలో అయితే చెక్ చేసుకుని నేను చెప్తూనే ఉంటానండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్గా మనం అనుకూలంగా మనకైతే మార్కెట్ అయితే లేదు కాబట్టి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వెళ్ళిపోతున్నాయి కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. మళ్ళొక్కసారి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మనకైతే జూన్ నెలలో అడగడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే చేస్తే ఇంకా బాగానే ఉంటుందని ఇప్పటికే చాలామంది అంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఏం జరుగుతుంది, ఎలా ఉంది, అన్ని విషయాల గురించి మనం అయితే తర్వాత అయితే మాట్లాడుకుందాం అండి, ఓకేనా? సో ఫర్దర్గా మీకు ఏ అప్డేట్ కావాలనుకున్నా సరే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ తరపున అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.